Hello viewers, welcome back to my channel Women's World, మగువల ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనము పూజల పరమార్థం ఏంటో తెలుసుకుందాము. ఇంకెందుకండి ఆలస్యం, మరి వెళ్ళిపోదాం పదండి వీడియోలోకి. పూజ పూర్వజన్మ వాసనలను నశింపజేసేది, జన్మ మృత్యువులను లేకుండా చేసేది, సంపూర్ణ ఫలాన్నిచ్చేది. అర్చన అభీష్ట ఫలాన్నిచ్చేది, చతుర్విధ పురుషార్థ ఫలానికి ఆశ్రయమైనది, దేవతలను సంతోషపెట్టేది. జపం అనేక జన్మలలో చేసిన పాపాన్ని పోగొట్టేది, పరదేవతను సాక్షాత్కరింపజేసేది జపం. స్తోత్రం నెమ్మది నెమ్మదిగా మనస్సుకి ఆనందాన్ని కలిగించేది, సాధకుని తరింపజేసేది స్తోత్రం. ధ్యానం ఇంద్రియ సంతాపాన్ని మనస్సుతో నియమింపజేసేది, ఇష్టదేవతను చింతింపజేసేది ధ్యానం. దీక్ష దివ్య భావాలను కలిగించేది, పాపాలను కడిగివేసేది, సంసార బంధాల నుండి విముక్తిని కలిగించేది దీక్ష. ఆసనం ఆత్మసిద్ధి కలిగించేది, రోగాలను పోగొట్టేది, క్రొత్త సిద్ధిని లేదా నవసిద్ధులను కలిగించేది ఆసనం. తత్వంపై మననం చేయడం వల్ల భయాల నుండి రక్షించేది మంత్రం. అభిషేకం అహంభావాన్ని పోగొట్టేది, భయాన్ని మదించేది, పవిత్రోదకాన్ని చల్లేది, ఆనందాదులను కలిగించేది. తర్పణం పరివారంతో కూడిన పరతత్వానికి క్రొత్త ఆనందాన్ని కలిగించేది. గంధం అంతం లేని దౌర్భాగ్యాన్ని క్లేశాన్ని నశింపుచేసేది, ధర్మ జ్ఞానాలనిచ్చేది. అక్షతలు కల్మషాలను పోగొట్టడం వల్ల తత్పదార్థంతో తదాత్మ్యాన్ని కలిగించేవి. పుష్పం పుణ్యాన్ని వృద్ధి చేసేది, పాపాన్ని పోగొట్టేది, పుష్కలార్థాన్ని ఇచ్చేది. ధూపం చెడు వాసనల వల్ల వచ్చు అనేక దోషాలను పోగొట్టేది, పరమానందాన్ని ప్రసాదించేది. దీపం సుదీర్ఘమైన అజ్ఞానాన్ని పోగొట్టేది, అహంకారం లేకుండా చేసేది, పరతత్వాన్ని ప్రకాశింపచేసేది. నైవేద్యం ఆరు రుచులతో ఉన్న నాలుగు విధాల పదార్థాలను దేవుడికి తృప్తినిచ్చే దానిని నివేదన చేయుటయే. ప్రసాదం ప్రకాశ ఆనందాలనిచ్చేది, సామరస్యాన్ని కలిగించేది. ఆచమనీయం ఆచమనము అనే పదానికి ఉపస్పర్శం అంటే అరచేతిలో నీరు పోసుకొని నోటితో గ్రహించడమని అర్థం. ఏదైనా ఒక పవిత్రమైన పని చేస్తున్నప్పుడు ఆచమనం చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. మనస్సు, వాక్కు, శరీరం అనే త్రికరణాల పవిత్రతకు ఆచమనం విధించబడింది. స్వాగతం దేవుళ్లను కుశల ప్రశ్న వేయుట. పాద్యం చామలు, గరికలు, పద్మాలు, విష్ణుక్రాంతలతో కూడిన ద్రవ్యం పాద్యం. పాదాలు కడుగుటకు ఇచ్చే జలం. మధుపర్కం తేనె, నెయ్యి, పెరుగులతో కూడినది. స్నానం గంధం, కస్తూరి మొదలగు వాటితో స్నానం.
వందనం అష్టాంగాలతో కూడిన నమస్కారం వందనం. వక్షస్థలం, శిరస్సు, మనస్సు, మాట, పాదాలు, కరములు, కర్ణాలు నేలకు తాకించి చేసే వందనం సాష్టాంగం. ఉద్వాసన దేవతను, ఆవరణ దేవతలను పదహారు ఉపచారాలచే పూజించి పంపడాన్ని ఉద్వాసమని అంటారు. Thanks for watching my video. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.